Hello friends, అందరికీ నమస్కారం. దూసుకొస్తున్న తుఫాన్ ముప్పు. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు తుఫాన్ ప్రభావంతో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత బాగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన వాయుగుండం ఈరోజు తీవ్ర వాయుగుండంగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర వాయుగుండం మరింత బలపడి ఈ నెల ఇరవై ఎనిమిదవ నాటికి తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తమిళనాడులోని చెన్నై, ఇటు దక్షిణ కోస్తాంధ్రలోని నెల్లూరు మధ్యలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, ఈ తుఫాన్ ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఇరవై ఎనిమిది నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర వాయుగుండం ఈ నెల ఇరవై ఎనిమిది నాటికి తుఫానుగా మారే అవకాశం ఉందని, తుఫానుగా మారిన తర్వాత ఇది ఏపీలో ఎక్కడ తీరం దాటేది, దీనిపై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దూసుకొస్తున్న తుఫాను ముప్పు ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో రైతులు అప్రమత్తంగా ఉండాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి మరింత ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, ఒంగోలు, బాపట్ల, నిజాంపట్నం, విజయవాడ, పల్నాడు, గుంటూరు, మచిలీపట్నం, దివిసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ తుఫాను ఎక్కడ తీరం దాటేది మరో రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఎక్కువ శాతం ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోనే తీరం దాటే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర తీరం దాటితే మాత్రం ఏపీ వ్యాప్తంగా భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, బాపట్ల, మచిలీపట్నం ఈ జిల్లాల్లో అధికంగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అన్ని ఓడరేవుల్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈ నెల ఇరవై ఎనిమిది నుండి వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలులు యాభై నుండి డెబ్బై కిలోమీటర్ వేగంతో వీచే అవకాశాలు ఉన్నాయని, ఇది తీరం దాటే సమయంలో నూట పది నుండి నూట ఇరవై కిలోమీటర్ వేగంతో కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.